Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ రైస్ రెసిపీని మీకు చూపించబోతున్నానండి. అదే అండి కరివేపాకు రైస్. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అస్సలు హడావిడి లేకుండా 5 నిమిషాల్లో క్విక్ అండ్ ఈజీగా చేసుకునే రైస్ రెసిపీ అండి. లంచ్లోకే కాదండి, పిల్లల లంచ్ బాక్స్లోకైనా పర్ఫెక్ట్ రైస్ రెసిపీ అండి. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకైనా సరే, మిగిలిన రైస్లోకైనా సరే ఈ విధంగా కరివేపాకు రైస్ని చేసుకునే వచ్చండి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు మసాలాలు ఏమీ లేకుండా ఈ విధంగా కమ్మగా ఉండే కరివేపాకు అన్నాన్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ కందిపప్పుని, ఒక స్పూన్ ఉద్దిపప్పుని, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ శనగపప్పుని వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, అన్నీ ఒక స్పూన్ అండి. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకున్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ పోపు దినుసులు అనేది ఎక్కువ ఎక్కువ వేసుకుంటేనే మనకి కరివేపాకు రైస్ అనేది చాలా కమ్మగా చాలా టేస్టీగా వస్తుందండి. సో ఈ పప్పులన్నీ వేగిన తర్వాత ఇందులోకి స్పైసీకి తగ్గట్టుగా ఒక 5-6 ఎండుమిర్చిని, చిన్న గోలీ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని కొద్దిసేపు వేగనివ్వండి. ఎండుమిర్చి అన్నీ వేగిన తర్వాత ఒక 2 పిడికిళ్ళ కరివేపాకును కూడా బాగా క్లీన్ చేసుకొని ఇందులోకి వేసుకుందాం. కరివేపాకు కొద్దిగా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి, మరీ ఎక్కువసేపు వేయించక్కర్లేదు, ఫ్లేవర్ అంతా పోయిస్తుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కరివేపాకు అన్నం అంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అన్నీ వేయించుకోండి. యాక్చువల్గా ఆ పోపు దినుసులు వేగేటప్పుడు మనకు మంచి సువాసన వస్తుంది కదా, అప్పటి వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ కరివేపాకు అనేది జస్ట్ నలిపి చూసారంటే లైట్గా క్రంచీగా తయారవుతుంది, అప్పటి వరకు వేయించుకోండి. కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకొని వేయించుకుంటే సరిపోతుందండి, ఇంకేమి వేయక్కర్లేదు ఇందులోకి. ఇంతే వేయించుకొనేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. మరీ స్మూత్గా కాకుండా లైట్గా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. వెల్లుల్లిపాయలు ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసుకున్నారంటే సరిపోతుంది. యాక్చువల్గా గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవచ్చు, కావాలంటే ఇదే విధంగా వేపేటప్పుడు వేయించేటప్పుడు కూడా వేసుకున్నారంటే సరిపోతుంది. ఎలా అయినా వేసుకోవచ్చు అండి వెల్లుల్లిపాయలు మాత్రం. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకొని రెడీగా పెట్టుకున్న రైస్ని కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి. ముద్దు ముద్దుగా రాకుండా ఉంటుంది, పలపల రావాలంటే రైస్ మనకి లంచ్ బాక్స్లలోకి కాబట్టి కొద్దిసేపు ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకున్న రైస్లోకి ఈ పొడిని డైరెక్ట్గా వేసేసుకోవడమే. డైరెక్ట్గా వేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి. అలాగే తినలేం కదా, కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి.
సాల్ట్ కూడా సరిపోకపోతే ఈ టైంలోనే వేసుకొని మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకుంటాం కదా. అసలు ఎంతో హెల్దీ అయిన ఈ కరివేపాకు రైస్ మనం వీక్లీ వన్స్ తీసుకున్నామంటే మనకి జుట్టుకు చాలా దృఢంగా తయారవుతుంది, కంటి చూపు కూడా బాగా మెరుగవుతుందండి. అప్పుడప్పుడు ఈ కరివేపాకు రైస్ని ఈ విధంగా తీసుకుంటూ ఉండండి. కూరలో వేసే కరివేపాకు తీసి పడేస్తుంటారు కాబట్టి ఇదొక మంచి వే అండి మనకి కరివేపాకు తినడానికి. సో ఎండింగ్లో కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని, ఒక 2 స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, అంతే అండి, ఇంకేం అవసరం లేదు. ఈ పోపు దినుసులు వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది కరివేపాకు రైస్. అలాగే తినడానికి లైట్గా టేస్ట్ తగ్గుతుంది. ఈ పోపు దినుసులు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నారంటే నెయ్యి వేసుకొని మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది కరివేపాకు రైస్కి. సో ఈ పోపు దినుసులు ఈ కరివేపాకు రైస్లో వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఈ యాక్చువల్గా ఈ గ్రౌండ్ నట్స్ అంతా లైట్గా వేగేదాకా వేయించుకోండి, మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ అనేది 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. ఎంత హెల్దీ అయిన కరివేపాకు రైస్ అంత టేస్టీగా ఉంటుంది. ఈవెన్ చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా ఈజీగా తీసుకోగలిగే రైస్ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ బిగ్ ఫ్యాన్స్ అయిపోతారు ఈ రైస్కి ఈ విధంగా చేసుకొని తిన్నారంటే. చూడండి ఎంత బాగా కనిపిస్తా ఉందో, కనిపించేదే కాదండి అంత రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా కరివేపాకు ఎక్కువ వేసుకున్నారంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మరీ తక్కువ వేసుకుంటే కూడా సరిపోదు కాబట్టి ఒక కట్ట కరివేపాకును వేసుకున్నారంటే ఒక 2 గ్లాసుల రైస్కి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ ఒక గ్లాస్ రైస్ చేసుకునే పని అయితే హాఫ్ కట్ట కరివేపాకును తీసుకోండి, సరిపోతుంది. చూడండి ఎంత పలపల ఎంత కలర్ఫుల్గా కనిపిస్తా ఉన్న కరివేపాకు రైస్ చూస్తుంటేనే నోరూరించే ఈ కరివేపాకు రైస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.